Hello, hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ఒక కమర్షియల్ ఇండస్ట్రీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. మెయిన్ రోడ్ ఫేసింగ్ లో మెయిన్ సెంటర్స్ కి బస్ స్టాండ్ కి చాలా దగ్గరగా ఉండే కమర్షియల్ లొకేషన్ లో సేల్కి వచ్చిన ఒక మంచి పెద్ద ప్రాపర్టీ అండి. బడ్జెట్ విషయంలో మాకు ఇబ్బంది లేదనుకుంటే కనుక ఈ ప్రాపర్టీని తీసుకోండి, చాలా బాగుంటుందండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ లేదా మీరు బిజినెస్ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 3.5 కిలోమీటర్ల దూరంలో కేవీబీ కాలనీ మెయిన్ రోడ్డు ఫేసింగ్లో సేల్కి వచ్చిన 3818 గజాల కమర్షియల్ ఇండస్ట్రీ ప్రాపర్టీ అండి. సో ఈ షెడ్డు ల్యాండ్ తోటి మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఈ ఇండస్ట్రీ ప్రాపర్టీ అనమాట.
13,87,00,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి.
సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఇది ఒక మంచి ఆఫర్ సేల్ అనే చెప్పుకోవచ్చండి. మనకి ఇందులో బిల్డింగు, అదేవిధంగా రేకుల షెడ్, గోడమ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. సో టోటల్గా ఇండస్ట్రీ ప్రాపర్టీ అనమాట. చూడండి, ఇక్కడ మీరు మన లాల్పురం ఆర్ అగ్రహారం ఏరియా అనమాట, గుంటూరులో. కమర్షియల్ గోడం బిల్డింగ్స్ కూడా ఉన్నాయండి. మొత్తం 3818 గజాలు అనమాట. సో పెట్రోల్ బంక్ పక్కనే వస్తుందండి ఇది. సో మెయిన్ సెంటర్లో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండే ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అండి. సో ఎవరైతే బడ్జెట్ విషయంలో రాజీ పడకుండా మాకు ఒక మంచి కమర్షియల్ ఇండస్ట్రీ ప్రాపర్టీ కావాలనుకుంటే తప్పకుండా ఒకసారి ప్రాపర్టీని చూస్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అనమాట. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.